యుద్ధం కావాలి, యుద్ధం కావాలి అన్నారు. ఆ యుద్ధం జరిగితే ఎలా ఉంటుందో తెలుసా? పాకిస్తాన్ ఎక్కడ గెలకూడదో అక్కడే గెలికింది. రెండు రోజుల క్రితం అంటే ఇరవై మూడో తారీఖున ఒక ఇన్సిడెంట్ జరిగింది. నిన్న బయటకు వచ్చింది. పంజాబ్లోని ఫిరోజ్పూర్ దగ్గరలో ఇండియా పాకిస్తాన్ బోర్డర్ ఉంది. దీన్నే మ్యాంగ్దుల్ సెక్టర్ అని కూడా అంటారు. ఈ సెక్టర్ యొక్క B S F fencing gate two nought eight దగ్గర స్లాష్ మనది అవతల మన బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ ఒకరు ఉన్నారు. ఆయన పాకిస్తానీ దగ్గర గుంటనక్కల్లా ఎత్తుకెళ్లారు. ఫస్ట్ పాకిస్తాను ఆయన్ని ఎత్తుకెళ్ళడం పెద్ద తప్పు. చాలామంది బోర్డర్ దాటారు, బోర్డర్ దాటారు అని ఎత్తుకెళ్ళారు అంటారు. ఇంకొంతమంది మన గవర్నమెంట్ ఫెయిల్యూర్ అంటున్నారు. కొంతమంది అయితే ఆర్మీ ఫెయిల్యూర్ అంటున్నారు. కానీ ఇదొక చిన్న విషయం దొరికితే పొలిటికల్గా చేయడానికి మన ఇండియాలో వందల మంది ఉన్నారు. అసలు ఏం జరిగినదో తెలియదు. ఇండియానికి పాకిస్తాన్ మధ్యన ఏం గోడ లేదు. ఒక డబల్ లేయర్డ్ ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఉంది. ఆ లైనే మన లైన్ని పాకిస్తాన్ని వేరు చేస్తుంది. కాకపోతే ఈ లైన్ మీదే ఆ ఫెన్సింగ్ ఏమీ లేదు. కొన్నిసార్లు లైన్ అవతల ఉంటుంది, కొన్నిసార్లు లైన్ ఇవతల ఉంటుంది. ఇలా ఎందుకంటే ఈ బోర్డర్ ఏరియా ఉందో తెలుసా, ఇది ఫ్లడ్స్కి ఈజీగా గురయ్యే ఏరియా. కొన్ని పంటలు బాగా పండుతాయి, కొన్ని చోట పంటలు బాగా పండవు. ఇలాంటి ప్లేస్లో కంచె కట్టకూడదని లైన్కి ఇవతల లైన్కి అవతల కంచె కడతారు. ఈ కంచె అవతలున్న ల్యాండ్లో కూడా వన్ కిలోమీటర్ వరకు మనకు చెందింది. అక్కడ పంటలు వేస్తారు కూడా. అక్కడ పంటలు వేయాలంటే మన రైతులు ఆ కంచె దాటి అవతలకి వెళ్ళాలి. రోజు ఓ పర్టికులర్ టైంలో మన ఇండియన్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఆ ఫెన్సింగ్ ఉన్న గేటుని తీసి రైతులు పంటలు పండించడానికి పంపిస్తుంది. వెళ్ళిన మన రైతులు కూడా చాలా ఒక్కోసారి పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేసి చంపేస్తూ ఉంటారు. ఇలా జరగకుండా ఉండడానికి మళ్ళీ మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఏం చేస్తుందంటే కొంతమంది డిఎఫ్ సోల్జర్స్ని వాళ్ళు కాపలాగా పంపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఒరిజినల్ ఇంటర్నేషనల్ బౌండరీ ఐవీ ఉంటుంది కదా, దాన్ని ఫార్మర్స్ దాటకుండా వీళ్ళు అక్కడ నించొని కాపలా కాస్తూ ఉంటారు. అందుకే వీళ్ళని కిసాన్ గార్డ్స్ అంటారు, అంటే రైతులకి గార్డ్స్. మన బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ కూడా అలా కాపలాగా వెళ్ళిన ఆయనే ఈయన్ని రీసెంట్గా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ పరిస్థితులు ఆయనకి పూర్తిగా తెలియదు. అక్కడ ఎండగా ఉందని నీడగా ఉండే ప్లేస్కి వెళ్ళి ఒక దగ్గర కూర్చున్నారు. ఇంటర్నేషనల్ బౌండరీ అవతలని పా పాకిస్తానీ రేంజర్స్ అంటున్నారు. వాళ్ళు వచ్చి వీళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు. అంటే కళ్ళకు గంత కట్టి ఫోలో ఫోటో రిలీజ్ చేశారు. యాక్చువల్గా ఇలా చేయకూడదు. ఈ నైన్టీన్ ఫార్టీ ప్రకారం క్యాప్చర్డ్ పర్సన్ యొక్క ఇమేజ్ని కానీ రిలీజ్ చేయకూడదు. దీన్నే no display no describe approach అంటారు. కొన్ని సంవత్సరాలుగా ఇండియా కూడా దీన్నే ఫాలో అయ్యి వచ్చింది. రెండు వేల ఇరవైలో కూడా వాళ్ళు ఒకరు పాకిస్తానీ రేంజర్ ఇండియా సోల్జర్ వైపు వస్తే వాళ్ళు వాటి పేరు కూడా బయట రానివ్వకుండా పాకిస్తాన్ వెనక్కి ఇచ్చేసింది. ఇలాంటివి చాలా జరిగింది. రెండు వేల ఇరవైలో ఒకసారి జరిగింది, పదహారులో ఒకసారి జరిగింది, పద్దెనిమిదిలో ఇలా జరిగింది. మన ఇండియా ఎప్పుడూ కూడా దీన్ని అంత త్వరగా బయటపడదు, కానీ వాళ్ళు మాత్రం అంత త్వరగా బయట పెడుతూ ఉంటారు.
మన ఇండియా మాత్రం మన సైన్యానికి ఎంత గౌరవం ఇచ్చిందో అవతల గౌ వీళ్ళకి కూడా అంతే గౌరవం ఇచ్చింది. కానీ ఈ పాకిస్తాన్ వాళ్ళకి అది లేదు. ఆయన చేతులు వెనక్కు కట్టి ఫోటో రిలీజ్ చేస్తున్నారు. కళ్ళకు గంత కట్టి కూడా ఫోటో రిలీజ్ చేశారు. ఇక్కడ చాలా బాధపడే విషయం ఏంటంటే వాళ్ళు రిలీజ్ చేశారు సరే, మన ఇండియన్ మీడియాకి ఏమైంది? ఆ ఫోటోలు రిలీజ్ అయ్యో లేదో వెంటనే మన ఇండియన్ మీడియా ఏం చేసిందంటే ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన ఫో ఆయన ఏం చేస్తున్నారు, ఆయన ఊరేంటి అని ప్రతిదీ కూడా, ఫ్యామిలీ ఎక్కడుంటుంది కూడా అన్నీ మీడియాలో చెప్పేసింది. అసలు ఇలా చెప్పకూడదు కదా. కనీసం ఆయన ఫేస్ని బ్లర్ చేయాలన్నా మినిమం కామన్ సెన్స్ కూడా లేదు. ఒక సోల్జర్ ప్రాణం ఏంటో తెలుసా? నా దేశమే నా ఫ్యామిలీ అని. అలాంటి నా ఫ్యామిలీ కోసం నిలబడాలని ప్రౌడ్గా ఫీల్ అయ్యి ఒక సైనికుడు శత్రు దేశంలో ఉంటే ఆయన ఫ్యామిలీ డీటెయిల్స్ రిలీజ్ చేయకూడదని కూడా మన మీడియాకు తెలియదు. అది ఎంతవరకు కరెక్ట్? మన బిఎస్ఎఫ్ నిన్న ఒక ఫ్లాగ్ మీటింగ్కి పాకిస్తానీ రేంజర్స్ని పిలిచింది. ఆ పాకిస్తానీ బోర్డర్స్ మనం బోర్డర్ దాటినా, వాళ్ళు మన బోర్డర్ దాటినా ఇది చాలా కామన్గా జరుగుతుంది కాబట్టి ఇలా ఫ్లాగ్ మీటింగ్ పెట్టి వెంటనే సోల్జర్స్ని వెనక్కి పంపిస్తారు. అయితే ఆ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఆ మీటింగ్కి పిలిస్తే వాళ్ళ కా పాకిస్తాన్ వాళ్ళు రాలే. ఆ పబ్లిక్గా ఒక జవాన్ పాకిస్తాన్లో ఉన్నాడని మన ఇండియన్ ప్రజలకు తెలిసిపోయింది. ఇప్పుడు జవాన్ కానీ సేఫ్గా రాకపోతే మన గవర్నమెంట్ ఊరుకోదు కదా. ఇండియాని పాకిస్తాన్ వాళ్ళు యుద్ధానికి పిలుస్తున్నట్టు ఉంది. మన పెహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పాకిస్తాన్లో పంటలకు అనుగుణంగా ఉన్న ల్యాండ్ సిక్స్టీ మిలియన్ హెక్టార్లు మన దగ్గర ఉన్న వాటర్ మీద బేస్ అయ్యి ఉన్నాయి. అసలు ఈ వాటర్నే ఇంకా మన ప్రభుత్వం ఆపేద్దామని చెప్పేసి అనుకుంటుంది. ఆ మొత్తం పంటలు ఏంటి ఏదైనా సరే మొత్తం ఆధారపడింది ఇండియా మీదే. అలా మున్సిపల్ వాటర్ నీడ్స్ కోసం ఈ నదుల మీద వచ్చే వాటర్ మీదే డిపెండ్ ఉన్నాయి. పాకిస్తాన్లోకి హైడ్రోపోన్ ప్లాంట్స్ అయినా కార్బెలా అండ్ మ్యాంగ్లా అండ్ ఈ నదుల నుంచి వచ్చే వాటర్ మీదే బేస్ అయి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ యొక్క ఆయువు పట్టు మీద మనం చాలా గట్టి కొట్టాం. అంటే పాకిస్తాన్ యొక్క ఫుడ్ రేట్ని కట్ చేసాము, ఇండియాలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళిపోవాలని కూడా చెప్పాం. అంతా చేస్తుంది ఎందుకు? బార్డర్ దగ్గర ఆ ఘర్షణ అనేది జరగకుండా ఉండడానికి. అయితే పాకిస్తాన్కి దీనికి రివెంజ్ తీసుకోవాలని వాగా ఎటారీ బోర్డర్ని క్లోజ్ చేస్తున్నామని చెప్పింది. మనం ఆల్రెడీ క్లోజ్ చేస్తాం దాన్ని. సిమ్లా అగ్రిమెంట్ విషయంలో కూడా అంతే. వాళ్ళు ఆ సిమ్లా అగ్రిమెంట్ కూడా మనకంటే వాళ్ళకే ఎక్కువ అవసరం. ఇది మీకు అర్థం కావాలంటే సిమ్లా అగ్రిమెంట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. మీలో చాలామందికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధం గుర్తే ఉంటుంది. అదే మన పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కి ఫ్రీడమ్ ఇప్పించాను కదా, ఆ యుద్ధంలో డిసెంబర్ సిక్స్టీన్ నైన్టీన్ సెవెంటీన్ వన్లో దాదాపు తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సోల్జర్స్ మన ఇండియాకి సరెండర్ అయ్యారు. ఇందాకలా మా పాకిస్తాన్ ఫుల్ పవర్ ఏదో చూపిస్తానని చెప్పారు కదా, ఆ యుద్ధాన్ని పాకిస్తాన్కి సపోర్ట్గా మిగతా కంట్రీలు వస్తే వాటిని రష్యా డైరెక్ట్గానే ఆపేసింది. ఆ యుద్ధం గెలిచిన తర్వాత ఇండియాని పాకిస్తాన్ని యుద్ధానికి పాకిస్తాన్కి సపరేట్గా యూఎస్, యూకే అండ్ కంట్రీలు వస్తే వాటిని రష్యా డైరెక్ట్గానే ఆపేసింది. ఆ యుద్ధంలో గెలిచాక ఇండియాకి పాకిస్తాన్కి మధ్య గొడవలు ఆపడానికి ఈ రెండు కంట్రీలు కలిసి సెకండ్ జూలై నైన్టీన్ సెవెంటీ టూన మన ఇండియా మన ఇండియాలో ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. అందులో మెయిన్ పాయింట్ ఏంటంటే పీస్ఫుల్ నెగోసియేషన్. అంటే ఈ ఇండియాకి పాకిస్తాన్ మధ్యన ఎటువంటి గడు గొడవలు జరిగినా కూడా రెండు కంట్రీలు కూర్చొని మాట్లాడుకోవాలి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అని ఇది మన ఇండియా రాసింది. అప్పటి వరకు పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ విషయంలో ఇంటర్నేషనల్ ఉన్న అన్ని కంట్రీని పిలుస్తూ ఉండేది. ఇలా ఇక్కడి నుంచి అలా పిలవడానికి లేదు. కానీ తర్వాత పాకిస్తాన్ చాలాసార్లు పిలిచింది. అలా పిలిచిన ప్రతిసారి ఇండియా పాకిస్తాన్కి ఇండియా సిమ్ సిమ్లా అగ్రిమెంట్ని చూపించి చెప్తూనే ఉండేది. ఇలా సెకండ్ వచ్చి line of control. Indian Pakistani యుద్ధం జరిగిన తర్వాత పంతొమ్మిది వందల నలభైలో ఇల్లీగల్గా కాశ్మీర్ని ఆక్రమించుకుంది కదా. సో ఒక సెవెన్ ఫార్టీ స్క్వేర్ కిలోమీటర్ మనం తీసుకున్నాం. ఆ సెవెన్ ఫార్టీ కిలోమీటర్స్ని పోల్చుకుని ఒక కొత్త బార్డర్ని లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి అని పేరు పెట్టాం. ఈ లైన్ని ఏ కంట్రీ కూడా సొంతంగా ఆల్టర్ చేయకూడదని ఆ అగ్రిమెంట్లో ఉంది. అంటే ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ని మనం మార్చకూడదని ఆ అగ్రిమెంట్, మనం దానికి ఒప్పుకున్నాం. అప్పుడు దానికి కూడా పాకిస్తాన్ని ఇల్లి ఇల్లీగల్ కాశ్మీర్ని ఆక్రమించుకుందామని ట్రై చేశారు. కానీ కాశ్మీర్ మందనే చెప్పాం. కానీ అప్పుడున్న కాశ్మీర్లో ఉన్న గొడవలు జరగడానికి బోర్డర్ని గీసాం. అంతేకాకుండా మన పాకిస్తాన్కి సంబంధించి థర్టీన్ థౌజండ్ ఒక ల్యాండ్ని మనం తీసుకున్నాం. ఆ ల్యాండ్ని శాంతి కోసం మళ్ళీ పాకిస్తాన్కే ఇచ్చేసాం. డిప్లొమాటిక్ రికగ్నిషన్ ఆఫ్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ని ఒక ఇండిపెండెంట్ కంట్రీగా ఒప్పుకుంటున్నట్టు పాకిస్తాన్ సైన్ చేసింది. అంతేకాకుండా రెండు కంట్రీలు ఆపోజిట్ కంట్రీల యొక్క నేషనల్ యూనిటీ యొక్క territory integrity, political political independence and sovereign equality అని గౌరవించాలని అనుకున్నాయి. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి. అగ్రిమెంట్ అన్నీ ఇక్కడ మనం నెట్లో చదువుకోవచ్చు. పాకిస్తాన్ ఏమంటుందంటే ఈ అగ్రిమెంట్ని మేము క్యాన్సిల్ చేయలేదు కానీ సస్పెండ్ చేసాం అంటుంది. ఇలా చేయడం వల్ల పాకిస్తాన్కి ఉపయోగం ఏంటి? కాశ్మీర్ విషయంలో యుఎన్, ఓఐసి ఇలాంటి ఆర్గనైజేషన్స్ కానీ చైనా లాంటి కంట్రీలు కానీ ఇన్వాల్వ్ చేయొచ్చు. కానీ ప్రాబ్లమ్స్ ఇలా చేస్తే ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు. కానీ ఇండియా ఒకటి కాశ్మీర్ ఎప్పుడూ ఇండియాలో ఒక పార్ట్ అని చెప్తూనే వచ్చింది. కాశ్మీర్ విషయంలో జోక్యం చేసుకోకూడదని పాకిస్తాన్కి ఎన్నోసార్లు గట్టిగా చెప్పింది. ఒకవేళ యుద్ధం వస్తే ఇండియా కొంచెం నష్టపోద్ది, కానీ పాకిస్తాన్ పీడ వదులుతుంది. అలా ఏం చూసుకొని పాకిస్తాన్ యుద్ధం యుద్ధం అంటుందో తెలియట్లేదు. మన ఇండియన్ ఆర్మీలో active army person one point two million ఉంటే పాకిస్తాన్లో జీరో పాయింట్ సిక్స్ మిలియన్ ఉన్నారు. మన మెయిన్ బ్యాటిల్స్ ట్యాంక్స్ ఏమో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఉంటే అక్కడ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ మాత్రమే ఉన్నాయి. ఆర్టిలరీ విషయానికి చూసాను కూడా ఇండియాకి ఫోర్ థౌజండ్ ప్లస్ ఉంటే అక్కడ పాకిస్తాన్కి టూ థౌజండ్ ప్లస్ ఉన్నాయి. ఇంకా రాకెట్ లాంచర్ విషయానికి వస్తే ఇండియాకి టూ ఫిఫ్టీ ప్లస్ ఉంటే పాకిస్తాన్కి వచ్చి హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. ఇవన్నీ ఇండియన్ లాంచెస్ ముందు ఒక మూలకు కూడా పనికిరావు. ఇలాంటివన్నీ పెట్టుకొని వాళ్ళు యుద్ధానికి బయలుదేరుతున్నారు. ఇలాంటి ల్యాండ్ మీద జరిగిందంటే ఇండియానే గెలుస్తుంది. అసలు ఎయిర్ ఫోర్స్ కూడా చూసుకుందాం. కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లో ఇండియాకి five thou five hundred and seventy నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో ఉన్నాయి. పాకిస్తాన్కి ఏమీ లేవు, అన్నీ చైనా నుంచి ఆర్డర్ పెట్టుకుంది, మేడ్ ఇన్ చైనా లాగా. Two thousand twenty four report, పాత రిపోర్ట్లు పట్టుకొని కొత్త రిపోర్ట్లను కంపేర్ చేయలేము, ఎందుకంటే ఇండియా కొంచెం సీక్రెట్గా ఉంచుతుంది.
ఒకవేళ పాకిస్తాన్ దగ్గర ఎక్కువ ఉన్నా సరే పాకిస్తాన్ దగ్గర ఉపయోగం ఉండదు. పాకిస్తాన్ మొత్తగా ఉపయోగించిందంటే ఇండియా మొత్తం ఉపయోగిస్తుంది. కానీ పెద్ద కంట్రీలు ఏమీ ఒప్పుకోదు. ఇండియా ల్యాండ్ పెద్దది, కానీ పాకిస్తాన్ ల్యాండ్ చాలా చిన్నది. మన ఇండియా మొత్తం పోయే మన హాఫ్ పోయేలోపు పాకిస్తాన్ మొత్తం పోతుంది. ఇండియా చాలా అప్డేట్ అయింది ఎయిర్ ఫోర్స్లో. ఎయిర్ ఫోర్స్ ఇన్వాల్వ్మెంట్ అయిందంటే మనకేమీ తక్కువ. యుఎస్ ఉంది, రష్యా ఉంది, ఫ్రాన్స్ ఉంది, వెస్టర్న్ యూరో ఉంది, ఇజ్రాయెల్ ఉంది, జపాన్ ఉంది. ఇవన్నీ డిఫెన్స్ ఎలియన్సెస్. యుద్ధంలో డైరెక్ట్గా దిగకపోయినా అవి హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా France, Russia Russia full support అని మనకు ఆల్రెడీ అనౌన్స్ చేసింది. కానీ పాకిస్తాన్ దగ్గర ఓన్లీ రెండు దేశాలు మాత్రమే ఉన్నాయి సపోర్ట్ చేసింది. చైనా అండ్ టర్కీ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ కూడా ఏం ఛాన్స్ ఉండదు అసలు.